Hi everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మనం సమ్మర్ స్పెషల్ అయిన లస్సీ, అది కూడా ఒక ఫ్లేవర్ కాదు, చాలా చాలా ఫ్లేవర్స్లో ఎలా ఎలా ప్రిపేర్ చేయాలో తెలిసేసుకుందాం. ఎప్పుడు ఒకేలాగా ప్లెయిన్ లస్సీ కాకుండా ఇలా వెరైటీ ఫ్లేవర్స్ కనుక చేసి పెట్టారంటే పిల్లల నుంచి పెద్దల వరకు మారు మాట్లాడకుండా హ్యాపీగా తాగేస్తారు. ఎంతో రుచి, మరెంతో ఆరోగ్యం. ఈ సమ్మర్లో ఇలాగా వెరైటీస్ ట్రై చేసి ఇంట్లో అందరినీ ఖుషి ఖుషి చేసేయండి. సో అద్భుతమైన ఈ Lassi recipes కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చూస్తూనే నోరూరించే యమ్మీ యమ్మీ స్పెషల్ లస్సీస్ని ప్రిపేర్ చేసేద్దామా? ముందుగా ప్రిపేర్ చేసేద్దాం సూపర్ టేస్టీ అయిన మ్యాంగో లస్సీ. ఇందుకోసం ముందుగా మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు వరకు క్రీమీ క్రీమీ కర్డ్ని అయితే తీసుకోవాలి. అరకప్పు వరకు చాప్ చేసిన మ్యాంగోస్ని యాడ్ చేసుకుని ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ అంత యాలకల పొడి, రెండు టేబుల్ స్పూన్లంత పౌడర్ షుగర్, షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఓ నాలుగు ఐస్ ముక్కల్ని వేసుకొని మరీ ఎక్కువసేపు కాకుండా ముప్పై సెకండ్లు బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. ఎక్కువసేపు బ్లెండ్ చేస్తే మనకి మరీ వాటరీగా అయిపోతుంది Lassi. So thirty seconds blend చేసి కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన మ్యాంగో ఫ్లేవర్డ్ లస్సీ రెడీ అయిపోతుంది. ఇదైతే ఇంట్లో అందరికీ చాలా చాలా నచ్చేస్తుంది. పిల్లల నుంచి పెద్దల వరకు మ్యాంగో ఫ్లేవర్ అనేది పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా కొంచెం మ్యాంగో ముక్కల్ని అలాగే టూటీ ఫ్రూటీతో డెకరేట్ చేసుకుని చాలా చల్లగా సర్వ్ చేసుకుంటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మనం చూసేద్దాం super super yummy rose lassi. ఇందుకోసం ముందుగా మిక్సీ జార్లోకి నాలుగు నుంచి ఐదు ఐస్ క్యూబ్స్ని తీసుకోవాలి. అలాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లంత షుగర్, తీపిని మీరు ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్లంత రూహ్ అఫ్జా రోజ్ సిరప్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక కప్ అంతా క్రీమీ క్రీమీ కర్డ్ని యాడ్ చేసుకొని మరీ ఎక్కువసేపు కాకుండా థర్టీ సెకండ్స్ బ్లెండ్ చేసి తీసుకుంటే మనకి పర్ఫెక్ట్ అయిన rose Lassi అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఫ్రోతీగా ఉందో. దీన్ని కూడా కూల్ కూల్గా సర్వ్ చేసేసుకుంటే ఇది కూడా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ చాలా చాలా ఇష్టంగా తాగుతారు. సో తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత ఫ్రోదీగా పర్ఫెక్ట్గా వచ్చిందో. దీన్ని మనము చాప్ చేసిన పిస్తాతో కానీ ఎలాగైనా డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చాప్ చేసిన పిస్తా వేసుకొని అలాగే రోజ్ సిరప్ని పైన కాస్త డెకరేట్ చేసుకున్నాను. Super delicious and yummy yummy అయిన rose Lassi అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుంది. మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి ప్లీజ్. సో నెక్స్ట్ మనం చూసేద్దాం డెలీషియస్ అయిన కేసర్ పిస్తా లస్సీ. మిక్సీ జార్లోకి నాలుగు ఐస్ క్యూబ్స్ లేదంటే క్రష్డ్ ఐస్నైనా వేసుకోవచ్చు. అలాగే కప్పు వరకు క్రీమీ థిక్ కర్డ్ని యాడ్ చేసుకొని ఇందులోకి పచ్చి పిస్తాలను ఒక పది వేసుకోవాలి, సాల్టెడ్ కాదు. అలాగే చిటికెడంత కుంకుమ పువ్వుని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు పౌడర్ షుగర్ని వేసుకొని పావు టీ స్పూన్ వరకు ఫ్లేవర్ కోసం ఇక్కడ కార్డమం పౌడర్ యాడ్ చేస్తున్నాను. యాలకుల పొడి వేసుకోవడం ఆప్షనల్, కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా యాడ్ చేయండి. థర్టీ సెకండ్స్ బ్లెండ్ చేసుకొని కూల్ కూల్గా సర్వ్ చేసేసుకుంటే అద్భుతమైన కేసరి పిస్తా లస్సీ అనేది రెడీ అయిపోతుంది. ఇదైతే నిజంగానే చాలా చాలా టేస్టీగా అనిపించింది, చాలా డెలిషియస్గా ఉన్నింది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా కాస్త కుంకుమ పువ్వు పిస్తాతో కనుక సర్వ్ చేసుకుంటే super delicious perfect Kesar pista lassi అనేది రెడీ అయిపోతుంది.
ప్రతి లస్సీ టేస్ట్ వేరే లెవెల్లో ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మనం చూసేద్దాం ట్రెడిషనల్ అయిన ప్లెయిన్ Punjabi Lassi అనమాట. ఇందులో ఒక కప్పు వరకు క్రీమీ కర్డ్ని యాడ్ చేసుకొని మూడు టేబుల్ స్పూన్లకు మించి కాస్త షుగర్ని వేసుకోవాలి. చూస్తున్నారు కదా, మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని పావు టీ స్పూన్ అంత యాలకల పొడిని వేసేసుకొని ఓ నాలుగైదు ఐస్ క్యూబ్స్ యాడ్ చేసేసుకొని ముప్పై సెకండ్ల పాటు బ్లెండ్ చేసేసుకొని తీసుకుంటే సూపర్ పర్ఫెక్ట్ అయిన ట్రెడిషనల్ లస్సీ రెడీ అయిపోతుంది. ఇది మనం రెగ్యులర్గా తాగే లస్సీ అనమాట, కానీ టేస్ట్ మాత్రం అద్భుతమైన టేస్ట్. పెరుగు పైన వచ్చే మీగడ ఉంటుంది కదా, దాన్ని కాస్త వేసుకొని కొంచెం రోజ్ సిరప్తో అలాగే కొంచెం టూటీ ఫ్రూటీతో సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్ అయిన బయట దొరికే అదే టేస్ట్తో యమ్మీ యమ్మీ డెలిషియస్ అయిన ప్లెయిన్ లస్సీ అనేది రెడీ అయిపోతుంది. ఇది వన్ ఆఫ్ my favourite, చాలా చాలా బాగుంటుంది. ఎన్ని లస్సీస్ వచ్చినా కూడా ఇదైతే లస్సీలకు రారాదని చెప్పాలి, చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మనం చూసేద్దాం కిడ్స్ ఫేవరెట్ అయిన చాక్లెట్ లస్సీ. మిక్సీ జార్లోకి ఒక కప్పు ప్లెయిన్ క్రీమీ కర్డ్ని యాడ్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని యాడ్ చేయాలి. ఒక టీ స్పూన్ వరకు కోకో పౌడర్ని యాడ్ చేయాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు చాక్లెట్ సిరప్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఓ నాలుగు ఐస్ క్యూబ్స్ని వేసేసుకొని బ్లెండ్ చేసేసుకుంటే మనకి చాక్లెట్ లస్సీ అనేది రెడీ అయిపోతుంది. మీ దగ్గర కోకో పౌడర్ లేనట్లయితే ఒక డైరీ మిల్క్ చాక్లెట్నైనా కూడా ఇక్కడ వేసేసుకొని రెడీ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, సూపర్ పర్ఫెక్ట్ అయిన పిల్లలకి ఎంతో ఎంతో నచ్చే చాక్లెట్ ఫ్లేవర్ లస్సీ అనేది రెడీ అయిపోయింది. షుగర్ని అయితే ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. పైన కొంచెం కోకో పౌడర్ అలాగే చాక్లెట్ సిరప్తో కనుక సర్వ్ చేసుకుంటే పిల్లలైతే అస్సలు ఆగరు, చాలా చాలా ఇష్టంగా తాగుతారు. సూపర్ డెలిషియస్గా ఉంటుంది. తప్పకుండా నా రెసిపీస్ అన్నీ ట్రై చేసి చూడండి. ఇందులో మీకు ఏ ఫ్లేవర్ నచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.